హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పావురాల biriyani చేసినాము ఇండియా స్టైల్లో. సూపర్గా వచ్చిందనమాట. 20 పావురాల్లో 20 పావురాళ్ళు వచ్చేసి 30 దినార్లు పడింది. మన ఇండియా డబ్బులు ఎంత అవుతుందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. మా పావురాళ్ళు తినడు కాబట్టి మా లండన్ హుసేను, సో మాంసం మటన్ వచ్చేసి మటన్ తింటా ఉన్నాడు. సో అందుకే మా హుసేన్ని పిలిచినాము, డ్రైవర్ని. అతను వచ్చేసి ప్యాక్ చేసుకున్నాడు, ఇక్కడ తిన నేను ఇంటికి పోయి తింటానని. సో వాళ్ళంతా తినేసినారు, ఏం మిగిలిలేదు. పావురాళ్ళు ఎంకలెంకలే మిగిలినాయన్నమాట. సో చూడండి, ఎక్సలెంట్గా వచ్చింది ఈరోజు పావురాళ్ళ biriyani, ఏం మిగలలేదు. చాలామంది కామెంట్లలో అడుగుతా ఉన్నారు, వాళ్ళు మిగిలిచిన అన్నం తింటున్నారు, వాళ్ళు మిగిలిచిన ఎంగిలన్నం తింటున్నారు, ఎంగిలన్నం తింటున్నారని. ఇక్కడ అది నార్మల్ అండి, తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే పెద్దోళ్ళు తిన్న తర్వాత పిల్లోళ్ళు తింటారు, అలా వీళ్ళకు ఇక్కడ నార్మల్ అన్నమాట. సో మీ అందరి కామెంట్లకి ఆన్సర్ దొరికింది అనుకుంటా. ఇక్కడ అది నార్మల్ అన్నమాట. అలాగే దీని పావురాల biriyani ఫుల్ వీడియో కావాలంటే కింద ఉంటుంది, చూడండి అందరూ.